హాయ్ వియూవర్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ మనం అందరికీ ఇష్టమైంది, సమ్మర్ వచ్చిందంటే గుర్తొచ్చేది ThatiKallu. సో ఇవాళ మనం ఆ ThatiKallu గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ ThatiKallu ఎందుకు పెద్దలు దాన్ని తీసుకోమంటారు, అది మనకి ఎందుకు హెల్త్ కాపాడుతుంది, కిడ్నీలను ఎందుకు కాపాడుతుంది, అది తీసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు రావు, అండ్ సమ్మర్లో అంత డీహైడ్రేట్ అవ్వకుండా బాడీని కాపాడుతుంది. సో ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దానివల్ల. ఒక్కొక్కటి డీటెయిల్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సో that నాకు మోటివేటింగ్గా ఉంటుంది ఇంకొన్ని వీడియోస్ చేయడానికి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ThatiKallu, చాలామంది తెలంగాణలో ఉన్న వాళ్ళకి ThatiKallu అంటే సమ్మర్ అంటే ThatiKallu గుర్తొస్తుంది వాళ్ళకి, ఎందుకంటే అది సీజన్ కాబట్టి. సో ఈ ThatiKallu ఎలాంటి టైంలో తాగాలి, వెంటనే తాగాలా తీసిన వెంటనే, లేదంటే కొంచెం గ్యాప్ తీసుకొని తాగాలా, అండ్ దానివల్ల మనకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేది డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి నేను దీన్ని ఎలా ఎప్పుడు ఎలా తాగాలనేది మాట్లాడతాను. సో ఈ ThatiKallu తీసిన వెంటనే, చెట్టు నుంచి తీసిన వెంటనే తాగడం చాలా మంచిది. సో దాన్ని గ్యాప్ ఇస్తూ తాగారనుకోండి, అది ఫర్మెంట్ అయిపోతుంది. సో ThatiKallu ఫర్మెంట్ అయితే అది ఆల్కహాల్ లాగా మారే ప్రమాదం ఉంది. ఆ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల మనకు దీని నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏవి కూడా రావన్నమాట. సో అందుకనే ఎప్పుడైనా కూడా మీరు తాగేటప్పుడు, ఈ కళ్ళుని తాగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫ్రెష్ కళ్ళుని తీసుకోవడానికి ట్రై చేయండి. దాని డ్యూరేషన్ ఎక్కువగా ఉందనుకోండి, అది మళ్ళీ ఫర్మెంట్ అయిపోతే మళ్ళీ దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏమి ఉండవు మనకి, ఎస్పెషల్లీ దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏమి ఉండవు, మళ్ళీ ప్రాబ్లమ్స్ ఏ ఉంటాయి. ఈ ThatiKalluలో మనకి గ్లూకోజ్, ఫ్రక్టోజ్ అని న్యాచురల్ షుగర్స్ ఉన్నాయి. సో ఈ న్యాచురల్ షుగర్సే మన బాడీని బూస్ట్ చేస్తాయి అన్నమాట. సో ఎండాకాలంలో నీరసానికి వచ్చినప్పుడు, అంటే డీహైడ్రేట్ అయిపోయింది బాడీ, నీరసం వచ్చేస్తుంది అనుకున్నప్పుడు ఇది తాగినట్టయితే మీకు ఇన్స్టాంట్గా ఎనర్జీ దొరుకుతుంది. సో ఇది ఎనర్జీ బూస్టర్ లాగా మన బాడీకి పనిచేస్తుంది అన్నమాట. సో దీంట్లో ఉండే గ్లూకోజ్, ఫ్రక్టోజే ఇలాంటి దానికి కారణం అన్నమాట. అండ్ మనకి ThatiKalluలో న్యాచురల్గానే ప్రోబయోటిక్స్ ఉంటాయి. సో ఆ ప్రోబయోటిక్స్ అనేవి మన పేగుల హెల్త్ని కాపాడతాయి అన్నమాట. సో మన ఇంటెస్టైన్స్ హెల్తీగా ఉండడానికి అవి హెల్ప్ చేస్తాయి. అండ్ దీన్ని తీసుకున్నప్పుడు గ్యాస్, అసిడిటీ, బ్లోటింగ్, ఇలా అజీర్ణం లాంటి ఇష్యూస్ కొన్ని ఉంటాయి. సో ఇలా ఇండైజెషన్ ప్రాసెస్ ఇలాంటివన్నిటిని కూడా ఇది రెక్టిఫై చేస్తుంది అనమాట. దీన్ని తాగినప్పుడు మన డైజెషన్ సిస్టమ్ అనేది చాలా నార్మల్గా వర్క్ చేస్తుంది, ఎందుకంటే దీంట్లో ఉండే ఫైబర్స్ కూడా అలా హెల్ప్ చేస్తాయి అన్నమాట. అండ్ ఈ ThatiKallu తాగినట్లయితే మనకి ఇది న్యాచురల్ కూలెంట్ లాగా యాక్ట్ చేస్తుంది. సో మన బాడీని చల్లబరచడానికి, మన బాడీ టెంపరేచర్ని తగ్గించడానికి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. మనకి సమ్మర్లో సన్ స్ట్రోక్స్ లాంటివి ఎదురవుతూనే ఉంటాయి. సో ఎండ దెబ్బ, వడదెబ్బ అలాంటివన్నిటి నుంచి తప్పించుకోవడానికి ఈ తాటికల్లు చాలా బాగా హెల్ప్ చేస్తుంది మనకి. సో ఈ తాటికల్లు అనేది న్యాచురల్ కూలెంట్లో కూలెంట్ లాగా ఉండడంతో పాటు దీంట్లో ఉన్న న్యాచురల్ షుగర్స్ మనల్ని నీరసానికి రానివ్వకుండా చేస్తాయి. సో బాడీ కూల్గా ఉంటుంది, ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉంటాం అనమాట. So long drive, long distance travel చేయాల్సిన వాళ్ళు ఎండాకాలంలో కళ్ళు తాగడం చాలా మంచిది. అలా అని దాన్ని స్టోర్డ్ కళ్ళు మాత్రం తాగకండి, ఫర్మెంటెడ్ అయితే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీన్స్ కళ్ళు తిరగడం అలాంటివి అవుతూ ఉంటాయి అన్నమాట. Because alcohol percentage అనేది దాంట్లో ఎక్కువగా ఉంటుంది. సో అందుకని ఫ్రెష్గా తాగి తీసుకున్న కళ్ళు తాగినట్లయితే దానికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీరు ఇన్స్టాంట్గా ఎనర్జీని పొందొచ్చు. చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంటుంది అది. అండ్ దీనిలో మనకి కొన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, పొటాషియం, మెగ్నీషియం అండ్ దీంతో పాటుగా ఐరన్. సో ఈ మూడు కూడా, ఈ ఐరన్ ఇంకా పొటాషియం, కాల్షియం ఇవన్నీ కూడా మనకి హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఈ మెగ్నీషియం అనేది విమెన్స్లో అన్ని సైకిల్స్ లైక్ మెన్స్ట్రల్ సైకిలే కానీ లేదంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కరెక్ట్ చేయడానికి కానీ సో ఇది హెల్ప్ చేస్తుంది. సో విమెన్స్కి ఉన్న ప్రాబ్లమ్స్ని తగ్గించడానికి కూడా ఇవి హెల్ప్ చేస్తాయి అన్నమాట. Moving to potassium. Potassium ఏం చేస్తుంది అంటే మన బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవ్వడానికి, మన బోన్స్ స్ట్రెంగ్తన్ అవ్వడానికి ఇవి హెల్ప్ చేస్తాయి. And next iron. So iron విమెన్స్కి మెన్స్కి ఇద్దరికి చాలా ఇంపార్టెంట్. బాడీలో హీమోగ్లోబిన్ లెవెల్స్ పెంచడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో మన బ్లడ్ ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది దీన్ని తీసుకున్నట్లయితే, మన బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. At the same time and విమెన్స్లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది. సో మీరు సమ్మర్ వచ్చిందంటే కళ్ళు తాగడానికి ట్రై చేయండి, ఫ్రెష్ కళ్ళు, మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయి దీనివల్ల. అండ్ ఇది అండ్ ఈ కళ్ళు తాగినట్లయితే, తాటి కళ్ళు తాగినట్లయితే ఇది డయూరెటిక్ లాగా పనిచేస్తుంది. సో ఈ డయూరెటిక్ ఏంటి అంటే మనకి యూజువల్లీ బాడీలో టాక్సిన్స్ ఉంటూనే ఉంటాయి. ఎవరి బాడీ అయినా టాక్సిన్స్ కామన్గా ఉంటుంటాయి, ఏదో రకంగా మన బాడీలోకి వెళ్తాయి. సో అలా వెళ్ళిన టాక్సిన్స్ని మనం బయటికి పంపించాలి. ఆ ప్రాసెస్ డీటాక్సిఫికేషన్ ప్రాసెస్. సో ఈ తాటి కళ్ళు డయూరెటిక్ లాగా పనిచేస్తుంది. అంటే మన యూరిన్ నుంచి మన మన బాడీలో ఉన్న టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో, హార్మ్ఫుల్ కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్స్క్రీట్ అయిపోతాయి అన్నమాట. సో ఈ తాటికల్లు డయూరెటిక్ లాగా పనిచేసి మన కిడ్నీస్ని చాలా బాగా కాపాడతాయి అన్నమాట. సో కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడకుండా, మీన్స్ ఇప్పుడు ఏదైనా టాక్సిన్స్ ఉన్నాయి బాడీలో, దాన్ని ఎలిమినేట్ చేయాలి అంటే ఎవరికి ఎక్కువ ప్రెషర్ పడుతుంది అంటే కిడ్నీస్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. సో ఆ రోల్ని తాటికల్లు తీసుకొని ఆ ఫిల్టరేషన్ ప్రాసెస్ అనేది, డయూరెటిక్ ప్రాసెస్ అనేది ఇది చేస్తుంది అనమాట. సో అందుకని కిడ్నీస్ అనేవి చాలా హెల్తీగా ఉంటాయి ఇది తీసుకున్నట్లయితే. సో తాటికల్లు కిడ్నీస్కి కూడా చాలా మంచిది.
సో ఈ ThatiKallu అనేది మనకి ఒక వరం అని చెప్తాను, ఒక సంపద అని చెప్తాను. ప్రకృతి మనకి ఇచ్చిన ఒక మంచి జ్యూస్ లేదంటే ఒక మంచి కాంపోనెంట్ అని చెప్తాను. సో ఈ ఏదైతే ఈ కళ్ళుని తాగుతారో అది ఫ్రెష్గా తాగడం చాలా మంచిది. సో దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కిడ్నీస్కి మంచిది అండ్ విమెన్స్లో ఉన్న ప్రాపర్గా అన్ని సైకిల్స్ ప్రాపర్గా నడుస్తాయి. లైక్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ క్లియర్ అయిపోతుంది, పీరియడ్స్ ప్రాపర్గా వస్తాయన్నమాట. అండ్ మన బ్రెయిన్ ఫంక్షనింగ్ యాక్టివిటీని కూడా ఇది చేస్తుంది. ఎందుకంటే మెగ్నీషియం అనేది అన్ని హార్మోన్స్లో కీ రోల్ ప్లే చేస్తుంది. సో మీ అన్ని హార్మోన్స్ ప్రాపర్గా ఉన్నట్లయితే మీ బాడీయే ప్రాపర్గా వర్క్ అవుతుంది. సో ఈ కళ్ళుని తీసుకున్నట్లయితే మీ హెల్త్కి చాలా మంచిది. సో దీన్ని తీసుకోవాల్సిన టైంలో, తీసుకోవాల్సిన సిచ్యువేషన్లో మాత్రమే తీసుకోవాలి. దాన్ని ఫర్మెంట్ చేసి తీసుకున్నా లేదంటే కొంచెం డిలే చేస్తున్నా కూడా దాంట్లో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూస్ అనేవి పడిపోయే ఛాన్సెస్ ఉంది. సో అది ఆల్కహాల్గా కన్వర్ట్ అయితే దాన్ని తీసుకొని కూడా మీకు ఉపయోగం ఉండదు. సో అందుకని మీరు ఏది తీసుకున్నా కూడా ఈ కళ్ళు తీసుకుంటే టైంకి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను, యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. సో నా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సో that నాకు మోటివేటింగ్గా ఉంటుంది ఇంకొన్ని వీడియోస్ చేయడానికి. Thanks for watching. Thank you. Bye bye.